ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ పండుగను ఎంతో వైభవంగా, ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ఆడపడుచులందరూ ఒక్కచోట చేరి తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం మహాలయ అమావాస్య రోజున బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజుల పాటు రోజు ఒక్కో రూపంలో బతుకమ్మను పేర్చి ఆరాధిస్తారు.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మను చేస్తారు. బతుకమ్మను పేర్చడానికి కావలసిన పువ్వులను కోసుకొని తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. వాటిపై నీటిని చల్లి ఉంచుతారు. పూలు నిద్ర చేస్తాయి కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. అయితే మరికొందరు మాత్రం ఈ పూలను నోటితో తుంచి బతుకమ్మలను తయారు చేస్తుంటారు. అలా కూడా కొంతమంది ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
పితృపక్ష అమావాస్య రోజున చాలా మంది తమ పెద్దలను, పూర్వీకులను తలుచుకుంటూ తర్పణాలు ఇస్తూ ఉంటారు. ఆ రోజున భోజనం చేసిన తర్వాత బతుకమ్మ తయారీ మొదలు పెడతారు కాబట్టి అలా కూడా మరికొంతమంది ఎంగిలి పట్టడం అని కూడా అంటారు. ఆ రోజున వాయనంగా తమలపాకులు, తులసి ఆకులు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజున బియ్యంతో కలిపిన నువ్వులు, బియ్యం పిండి నైవేద్యంగా బతుకమ్మకు నివేదిస్తారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున అటుకుల బతుకమ్మను జరుపుకుంటారు. తంగెడు పూలు, గునుగ, బంతిపూలు, చామంతి, అడవిగడ్డి పూలతో రెండు ఎత్తుల్లో బతుకమ్మను పేరుస్తారు. అటుకుల బతుకమ్మ రోజున సప్పడి పప్పు, బెల్లం, అటుకులు వంటివి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక మూడవ రోజు బతుకమ్మను మూడాంతరాల్లో చామంతి పూలు, మందార, సీతమ్మ జడ, రామబాణం పూలు పేర్చి తామర పాత్రల్లో బతుకమ్మను అలంకరిస్తారు. గుడి దగ్గర లేదా నాలుగు రోడ్ల కూడలిలో బతుకమ్మను ఆడి చెరువుల్లో నిమజ్జనం చేస్తారు. ముద్దపప్పు బతుకమ్మ రోజున ముద్దపప్పు పాలు, బెల్లంతో నైవేద్యాన్ని సమర్పిస్తారు.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దిష్ట బామాని పోతే, బంగారు బొమ్మ దిష్ట బామాని
నాలుగవ రోజున బతుకమ్మను తంగెడు పూలు, గునుగు పూలతో నాలుగాంతరాల్లో పేరుస్తారు. ఆ రోజున నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యంగా ఇస్తారు. ఐదవ రోజున అట్ల బతుకమ్మను చేస్తారు. తంగెడు, గునుగు, చామంతి, మందార, గుమ్మడి పూలను ఐదాంతరాలుగా పేరుస్తారు. ఈ బతుకమ్మకు గోధుమ అట్లు లేదా బియ్యం పిండితో చేసిన దోశలను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇక ఆరవ రోజు బతుకమ్మను అలిగిన బతుకమ్మ అని పూజిస్తారు. ఆ రోజున గౌరీదేవి అలుగుతుందని భక్తుల నమ్మకం. అమ్మవారు అలిగి ఉంటారు కాబట్టి ఏమీ తినరని అంటారు. అందుకే ఆ రోజున నైవేద్యాన్ని సమర్పించరు. ఏడవ రోజున వేపాకుల బతుకమ్మను పేరుస్తారు. తంగెడు, గునుగు పూలు, చామంతి, గులాబీ పూలతో ఏడాంతరాల్లో బతుకమ్మను పేరుస్తారు. ఆ రోజున బతుకమ్మకు బియ్యం పిండిని వేయించి వేప పండ్ల ఆకారంలో తయారు చేసి వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజున వెన్న ముద్దల బతుకమ్మను తంగెడు, గునుగు, చామంతి, గులాబీ, గడ్డి మొదలైన పూలతో పేరుస్తారు. ఈ బతుకమ్మకు నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా చేసి నివేదిస్తారు. సద్దుల బతుకమ్మ అంటే తొమ్మిదవ రోజున పెద్ద బతుకమ్మ పక్కన ఒక చిన్న గౌరమ్మను తయారు చేస్తారు. బతుకమ్మను ఎత్తుకొని గౌరమ్మను పూజించి ఆడవారు వాటిని చెంపలకు రుద్దుకుంటూ ఉంటారు. ఆశ్వయుజ మాసంలో అష్టమి రోజు అలానే దుర్గాష్టమి మహాపర్వదినం నాడు సద్దుల బతుకమ్మ జరుపుకుంటూ ఉంటారు. తొమ్మిదవ రోజున ఐదు రకాల నైవేద్యాలను తయారు చేస్తారు. ఇలా తొమ్మిది రోజుల పాటు తీరొక్క బతుకమ్మలను చేస్తూ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ తీసుకో బామా నీలకు పోతే.